నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు అయితే రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకున్నట్టయితే అక్కడ Pawan Kalyan పోటీ చేస్తున్న నేపథ్యంలో మరి ఆయనకు పోటీగా జగన్ స్కెచ్ వేసి మరి ముద్రగడ పద్మనాభాన్ని లైన్లోకి దింపారు. అయితే ఈ నేపథ్యంలో ఈయన మాట్లాడితే చాలు Pawan Kalyan మీద ప్రెస్ మీట్ పెట్టి మరీ విమర్శలు మొదలుపెట్టారు. అయితే తాజాగా mudragada padmanabham Pawan Kalyan మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. పిఠాపురంలో ఈసారి Pawan Kalyan గెలిస్తే నేను పేరు మార్చుకుంటాను అని కూడా ఆయన సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో మరి ఆయన కుటుంబం నుంచే ఆయన కూతురే బయటకు వచ్చి ఆవిడ కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. మా నాన్నగారు మాట్లాడిన విధానం తప్పు, Pawan Kalyan గారిని కావచ్చు అలాగే ఆయన అభిమానులు కావచ్చు కించపరుస్తూ మాట్లాడే విధానం అయితే కరెక్ట్ కాదు. ఆయన వంగ గీతని గెలిపించుకోవాలి అంటే అలా గెలిపించుకోవచ్చు, కానీ Pawan Kalyan ఇలా విమర్శించడం తగదు, నేను నా పూర్తి మద్దతు కూడా Pawan Kalyan ఆవిడ చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో మరి ఈ ఒక్క ముద్రగడ పద్మనాభం అనే కాదు, వైసీపీలో చాలామంది అభ్యర్థులకు ఇంటి పోరైతే తప్పటం లేదు. మరి ఆ అభ్యర్థులు ఎవరు, ముఖ్యంగా మరి ముద్రగడ పద్మనాభం కూతురు అలా వచ్చి మాట్లాడడానికి గల కారణం ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, mudragada padmanabham ఈ మధ్య వరుస ప్రెస్ మీట్లు పెట్టి మరి Pawan Kalyan టార్గెట్గా పనిచేస్తూ వస్తున్నారు. సో నిన్న మొన్న మనం మాట్లాడుకున్నాం, ఆయన Pawan Kalyan మీద సవాల్ విసిరారు, పిఠాపురం నియోజకవర్గంలో ఆయన్ని ఓడగొట్టకపోతే నా పేరు మార్చుకుంటాను అని చెప్పి. సో అయితే ఇదే ఒక చర్చనీయాంశంగా నిన్న మనం చర్చించుకుంటే ఈరోజు ఆయన కూతురే స్వయంగా వచ్చి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది, Pawan Kalyan కి నా మద్దతు అని చెప్పి. సో ఒకే కుటుంబంలో ఇద్దరు చెరొక పార్టీలో ఉండటం, తండ్రి మాట్లాడిన నెక్స్ట్ డేనే కూతురు ఇలా వీడియో రిలీజ్ చేయటం, సో ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ఇప్పుడు రాజకీయాలు ఎట్లా తయారయ్యాయంటేనండి, ఈసారి చాలా వింతగా విచిత్రంగా ఉన్నాయి. కుటుంబాలు విడిపోయి, అంటే పార్టీ పరంగా విడిపోవడం వేరు, తండ్రి కొడుకులు అన్నా చెల్లెళ్ళు ఇట్లా విడివిడిగా విడిపోయి వీళ్ళు బయటకు వచ్చి రాజకీయం చేస్తున్నారు. అంటే ఇందులో ఆడపిల్లలు తప్ప మీకు కనిపించదు. మీరు గమనిస్తే ఆడపిల్లలు చాలా నిబద్ధతతో ఉన్నారు, వాళ్ళు చెడు మీద పోరాటం చేస్తున్నారు. మీరు గమనిస్తే ఒక షర్మిల కావచ్చు, ఒక సునీత కావచ్చు, ఒక సౌభాగ్యమ్మ గారు కావచ్చు, ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళు చెడు వైపు లేరు. ఎప్పుడైతే చెడు అని తెలిసిందో వాళ్ళు బయటకు వచ్చి మంచి కోసం పోరాడుతున్నారు. అదే కోవలోకి వస్తారు క్రాంతి ముద్రగడ. ఈవిడ చిన్న బయట వదిలారు. ఆ బయటలో ఏం చెప్పారంటే, నా తండ్రి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు, వైసీపీ ఆయన వాడుకుంటోంది, ముఖ్యంగా Pawan Kalyan తిట్టించడం కోసం నా తండ్రిని వాడుకుంటోంది అని. అయితే నిన్న ముద్రగడ గారు ఏమన్నారంటే, Pawan Kalyan ని ఓడించి తన్ని పిఠాపురం నుంచి పంపించకపోతే నా పేరు mudragada padmanabham కాదు, పద్మనాభరెడ్డి అని మార్చుకుంటాను అన్నాడు. అంత తన్ని తగలేసేంత తప్పేం చేశాడు Pawan Kalyan? First number 1. Number 2, నీ సామాజిక వర్గం, ఇక్కడ సామాజిక వర్గం పక్కన పెడితే నిన్న మొన్నటి వరకు నువ్వు తహతహలాడావు, Pawan Kalyan నన్ను పిలుస్తాడా, Pawan Kalyan నా సలహాలు తీసుకుంటాడా, Pawan Kalyan నువ్వు ఇన్ని సీట్లు తీసుకో, నువ్వు జనసేన తరఫున 50 తీసుకో, మీకు గుర్తుంటే ఇన్ని మాట్లాడాడు. మరి నిన్నటి వరకు ఎందుకు తహతహలాడావు నువ్వు? ఎందుకు Pawan Kalyan నీ వైపు చూడాలని నువ్వు అంత ఆశగా ఎదురు చూసావు? అది ఎప్పుడైతే జరగలేదో ఈలోగా నీకు జగన్మోహన్ రెడ్డి ఒక వల వేసి నిన్ను కాపు సామాజిక వర్గం నుంచి లాగేశాడు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెలివైన వాడు అనుకుంటే ఈయన పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లెక్కలు తప్పాయి. సజ్జలిచ్చాడో ఈయనకి సలహా ఎవరిచ్చారో మనకు తెలియదు, కానీ ఇక్కడ లెక్క మాత్రం తప్పింది. ఎందుకంటే ముద్రగడ వల్ల వచ్చే లాభము లేదు, నష్టము లేదు. కానీ ఇప్పుడు నష్టం జరుగుతోంది. తెచ్చుకున్నప్పుడు నష్టం కనిపించలా. ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలకి పూర్తిగా వైసీపీకి నష్టమే. ఎందుకంటే వంగా గీత తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోవట్లేదు. ఆవిడ అనవసరంగా నిన్నను చిరంజీవి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, నాకు చాలా ఇష్టం చిరంజీవి అంటే, నేను రాజకీయాల్లోకి రావడానికి చిరంజీవే కారణం, ఈరోజు ఈ మార్గంలోకి రావడం ఆయనకే కారణం, చిరంజీవి గారు నన్ను తిట్టరు, ఇలా అంతా మాట్లాడింది నిన్న వంగ గీత. మీరు వింటే నేననేది నువ్వు రాజకీయాల్లోకి వచ్చాక నువ్వు తెలుసా తెలీదా లేదా చుట్టమా పక్కమా ఇవి కాదు కావాల్సింది. నీ క్యాండిడేచర్ ఏంటో నువ్వు చూపించుకో, నువ్వేంటో నువ్వు ప్రజల్లో నిరూపించుకో, నువ్వు ఆ నియోజకవర్గానికి ఏం చేస్తావో చెప్పు. అక్కడ Pawan Kalyan నిల్చున్నారా, చిరంజీవి నిల్చున్నారా, మోదీ నిల్చున్నారా, ఇది కాదు లెక్క. నీకు వ్యక్తి కాదు కావాల్సింది, నీ వ్యక్తిత్వం ఏంటి, నీ వ్యక్తిగత స్టామినా ఏంటి, ఇది చూపించుకోవాలి నువ్వు. అది చూపించుకోకుండా నువ్వు నేనేదో నన్ను చిరంజీవి నన్ను తిట్టడు, చిరంజీవి తిట్టినా నష్టం లేదు, తిట్టకపోయినా నష్టం లేదు. చిరంజీవి వచ్చేది తమ్ముడు కోసం వస్తారు, ఇక్కడ ఆయనకి ఇష్టమైంది వస్తారు, ప్రచారం చేస్తారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చిరంజీవితో పాటు సురేఖ గారు కూడా వస్తున్నారు ప్రచారంలోకి ఎల్లుండ, మీకు తెలిస్తే. సో ఇది ఇంకా బలం చేకూరుస్తుంది. ఎందుకంటే Pawan Kalyan కి సురేఖ గారు వదిన కంటే కూడా కన్న తల్లి కంటే ఎక్కువ, సొంత తల్లిలాగా చూసుకుంది ఆవిడ. సో ప్రజల్లో సురేఖ గారికి చాలా మంచి పేరు ఉంది చెప్పాలంటే. చిరంజీవికి ఎంత పేరుందో అందుకు రెట్టింపు మంచి పేరు సురేఖ గారికి ఉంది. ఎందుకంటే ఆవిడ నెమ్మదితనం కావచ్చు, ఆవిడ మాట తీరు కావచ్చు, ఆవిడ అనవసరంగా ఏ విషయాల్లో కలగజేసుకోకపోవడం, ఆవిడ ఒక మంచి గృహిణిగా ఉండడం, ఇవన్నీ కూడా ఆవిడకు ఒక చక్కటి పేరు తెచ్చిపెట్టాయి. అయితే ఇంకో పక్క మనం మాట్లాడుకుంటే చిరంజీవి తమ్ముణ్ణి సపోర్ట్ చేస్తాడు. ఒకవేళ ఈవిడ చెప్పినట్టుగా తిట్టకూడదు అనుకున్నారనుకోండి, తిట్టడు ఏముంది, ఇప్పుడు తిట్టాల్సిన పనే ఉందండి, Pawan Kalyan ని గెలిపించండి అంటాడు ఆయన, అంతే కదా. నా తమ్ముడిని గెలిపించండి, జనసేన అధినేతను గెలిపించండి, గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయండి అని చెప్తాడు ఆయన. ప్రజలు వింటారు కదా.
అందులో ఏముంది? అయితే ఇప్పుడు మన ముద్రగడ విషయానికి వచ్చేసరికి ముద్రగడ ఏం చేశారు, ఇలా మాట్లాడాక ఇవాళ అమ్మాయి ఏమంది, మా నాన్నగారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదు, వీళ్ళు వైసీపీ వాళ్ళు మా నాన్నని వాడుకుంటున్నారు, Pawan Kalyan తిట్టించడం కోసం మాట్లాడుతున్నారు, Pawan Kalyan ఫ్యాన్స్ని తిట్టించడం కోసం మాట్లాడుతున్నారు, ఇది సరైంది కాదు, ఆయన అలా చేసి ఉండకూడదు, నేను Pawan Kalyan కే సపోర్ట్ చేస్తున్నాను, మా నాన్నని రేపు వైసీపీ వాళ్ళు వాడుకుని ఎన్నికలయ్యాక వదిలేస్తారు, నేను Pawan Kalyan గెలుపు కోసం కృషి చేస్తాను అంది. అదయ్యాక mudragada padmanabham గారు ఇప్పుడు వంగా గీతని పక్కన పెట్టుకుని, ఆమె ఇదేంటి పెళ్ళైపోయింది, ఆమె ఇప్పుడు నా ప్రాపర్టీ కాదు, ఆమె ఇప్పుడు అత్తగారింటి పిల్ల, అత్తగారింట్లో ఉంది, నాకు సంబంధం లేదు ఆ అమ్మాయి మాటలతోటి, ఇదే నా కొడుకు అయితే నేను ఇలా అంటే నా కొడుకు ఇప్పుడు నా ఆస్తి, నా కొడుకు కనుక ఇట్లా పార్టీలో మాట్లాడితే అప్పుడు వేరేగా ఉంటుంది అన్నట్టు మాట్లాడాడు. అంటే కూతురు నీ కూతురు కాదా? కూతురు అనేది నీ కూతురు కాదా? నాకు అర్థం కాలేదు ఆయన చెప్పింది. ఈయన ఏ యుగంలో ఉన్నాడు, ఇంకా కూతురు కొడుకు అని వేరు చేసి మాట్లాడుతున్నాడు అంటే ఈక్వల్ కాదా? ఈక్వలే కదా ఇద్దరును. నాకు అది అర్థం కాలేదు ఆయన చెప్పింది.
అయితే మీరు చెప్తున్నట్టు ఒక్క ముద్రగడ పద్మనాభమే కాదు మేడం, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆయన పార్టీలో చాలామంది అభ్యర్థుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెల్లెలు వ్యతిరేకిస్తున్న పరిస్థితి సొంత కుటుంబం నుంచి. అలాగే బూడి ముత్యాల నాయుడు అని చెప్పి ఉప ముఖ్యమంత్రి, ఆయన కూడా రెండో భార్య కూతురికి సీట్ ఇచ్చారు, ఫస్ట్ భార్య కొడుకుకి సీట్ ఇవ్వలేదని చెప్పి మా నాన్నకు ఓటేయొద్దని చెప్పి ఆయన కూడా ప్రచారం చేసిన పరిస్థితి. ఇంకా మూడో విషయానికి వస్తే టెక్కలి అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య కూడా ఆయనకు పోటీగా రంగంలోకి దిగిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ సొంత కుటుంబం నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సో అసలే అభ్యర్థులు పోటీ చేయడానికి అభ్యర్థులు లేక వైసీపీ కొట్టుమిట్టాడుతుంటే ఉన్న అభ్యర్థులకు కూడా ఇంటి నుంచి వ్యతిరేకత వస్తూ ఉంది. సో ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ఇప్పుడు ఇంటి నుంచి ఎందుకు వ్యతిరేకత వస్తుంది? వాళ్ళు చేసిన పనులను బట్టి వాళ్ళు సక్రమంగా ఉంటే ఇంటి నుంచి వ్యతిరేకత రాదు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజను. కానీ ఇప్పుడు మీరు షర్మిల గారిది సునీత గారిది ఒకటే కామన్ రీజన్, ఓకే, అన్నగారిని ఓడించండి అని. ఇప్పుడు ఇదే రీజన్ తోటి మనం క్రాంతి అన్నావిడ బయటకు వచ్చారు, ముద్రగడ కూతురు. ఎందుకు వచ్చారు? Pawan Kalyan అనే వ్యక్తి క్యాండిడేచర్ మంచిది, అతన్ని గెలిపించండి అని ఆవిడ వచ్చారు. ముద్రగడ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తన స్వార్థం కోసం ఆయన జగన్ దగ్గరికి చేరి, ఇప్పుడు జగన్ పంచం చేరాక ఏంటి, ఆ కోటరీలోకి వచ్చాక వాళ్ళు ఆయనకి నచ్చినట్టు మాట్లాడాలి, తిట్టాలి. తిట్టకపోతే ఆయన మనుషులు కాదు. అది ఆయన ఈ వయసులో అది ఆయనకు అవసరం లేదు. ఆయన నోరు మూసుకుని కృష్ణారామని ఇంట్లో కూర్చోవచ్చు. ఇట్లాంటి పనులు చేయటానిక నువ్వు పార్టీలో ఉన్నావు. ఇంకా ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఏమంటుంది, నువ్వు రెడ్డి అయితే ఏమిటి, కాపు అయితే ఏంటి, నువ్వు అసలు మాకు అక్కర్నే అక్కర్లేదు అంటున్నారు. నువ్వు పేరు ఆల్రెడీ అందులోకి వెళ్ళాకే మారిపోయింది, కొత్తగా మారేదేంటి, నువ్వు మాట్లాడద్దు అసలు, నువ్వు గమ్మునుండు అని చెప్తున్నారు ఆయనకి. కాబట్టి ఇప్పుడు క్రాంతి చేసిన దాంట్లో మనకు తప్పు కనిపించట్లే. Because Kranti మాట్లాడిన మాటల్లో న్యాయం ఉంది. ఎందుకంటే తన తండ్రి ఆ విధంగా మాట్లాడటం వాడికి బాధగానే ఉండొచ్చు, తప్పేముంది అందులో? ఇప్పుడు ఒక మనిషిని మెచ్చుకుంటే తప్పులేదు, తిడితేనే కోపం వస్తుంది ఎవరికైనా. అది కూడా అన్నెసరీగా వెళ్ళి ఆయన ఈ వయసులో చెడ్డ పేరు తెచ్చుకోవటం అనేది కూతురికి నచ్చలేదు. అదే ఆయన గ్రహించాలి. దానికోసం కూతురు ఇప్పుడు నా ప్రాపర్టీ కాదని నువ్వు నలుగురిలో చెప్తావా? నువ్వు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అది అర్థం ఉందా? దాన్ని బట్టే ఆయన మానసిక స్థితి ఏంటి అనేది ప్రజలు గ్రహించాలి.
Right, thank you so much madam.